హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజైతే మా ఇంట్లో పొట్లకాయ కూర చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్?
కట్ చేయాలి.
అది కూడా వినిపిస్తుంది అనమాట. ఇదైతే నా స్టైల్లో చేస్తున్నాను, మీరు మీ స్టైల్లో ఎలా చేస్తారో చెప్పండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చిన్న చిన్నగా కదా లాంగ్ వీడియోస్ పెట్టడం, సో అందుకని కొంచెం నాకు కూడా తెలీదు, కొంచెం సపోర్ట్ చేయండి. ఏం లేదు, ఎలా తీయాలి ఏంటి అనేది చెప్పండి, కామెంట్ అయితే చెయ్యండి. జారిపోతుంది పొట్టు తీస్తుంటే. మ్యారేజ్ అయ్యాక అన్ని పనులు నేర్చుకోక తప్పదు. రావు మాకు పెళ్లిగాతలకి వంటలు గింటలు ఏం రావు, నేర్పియలేదు. ఏదో 2-3 కూరలు నేర్చుకున్నాం, కానీ ఇంకా పెళ్ళయ్యాక అవే వస్తాయి తన్నుకుంటా వంటలు. ఇంక ఇప్పుడు పిల్లల కన్నా నయం, మా అప్పుడంటే ఇక వాళ్ళని చూసి వీళ్ళని చూసి కుకింగ్ నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడైతే చక్కగా యూట్యూబ్ ఆప్షన్ వచ్చింది, మంచి మంచి వంటలు చక్కగా రాని వాళ్ళకి కూడా వంటల ఛానల్లో భలే ఇన్ఫర్మేషన్ ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా ఉంది. యూట్యూబ్ వచ్చాక రాని వంటలు కూడా నేర్చుకోవడానికి కూడా ఛాన్స్ ఉందన్నమాట. ఇందులో విరక్కపోతుంది. ఏంటి చాప్ మీద పెడుతున్నాను అనుకుంటున్నారేమో, ఎందుకంటే మళ్ళీ వాటిని ఉప్పు రాయాలి, దానికి లైట్గా ఉప్పు పట్టించి కొంచెం తీస్తే ఈ వైట్ అనేది ఉంటుంది కదా, ఈ కొంచెం అనేది పోతుంది. ఎంత పొట్టు తీసినా అది కొంచెం కనిపిస్తుంది కాబట్టి కొంచెం ఉప్పు అలా రాసి కడిగితే బాగుంటుంది.
ఇది నా స్టైల్ అండి, పెద్ద నేనేమో మన రోజువారీ చేసుకునే కూరలే, కాకపోతే ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్గా చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాదిరిగా చేస్తారు. ఇది మన మాదిరి మన స్టైల్ అనమాట. మీలో ఎంతమందికి కర్రీ ఇష్టమో చెప్పండి. నాకైతే ఇష్టం లేదు, ఇష్టం లేకపోయినా చెయ్యాలి తప్పదు. యాక్చువల్గా కొంచెం పొట్టు తీసాను, ఇది పొట్టు తీసేసి ఇంకా చెయ్యొద్దులే అన్నట్టుగా వీడియో వద్దులా, అందుకో మళ్ళీ సరే వీడియో తీసి పెడదాం, ఏమైంది కుకింగే కదా అన్నట్టుగా మళ్ళీ వీడియో తీస్తున్నా అనమాట. కుకింగ్ చేయటమే కాదు, వీడియో తీసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. అందులో ఒకటి కుకింగ్ది మనం ఏం ఎడిటింగ్ చేస్తాం చెప్పండి. కట్. ఇప్పుడైతే పొట్టు అయితే తీసేసాం కదా, ఇగోండి ఇప్పుడు ఇంకా ఉప్పు ఇలా రాసేసుకొని దీనికి ఇంకా ప్రతిదానికి ఉప్పు పట్టించేసాను అనమాట. ఇంకా దీన్ని ఏం చేయాలంటే మనం వాష్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకునే ప్రాసెస్ చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే ఇప్పుడు కట్ చేసుకునే ప్రాసెస్ చూపిస్తున్నాను అనమాట. అలా సన్నగా తరుక్కోవాలి వీడియో చూపించినట్టు. ఆల్రెడీ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేశాను, అది మిస్ అయింది, అందుకే మీకు చెప్తున్నాను అవి కట్ చేసేసానని. ఉప్పు పట్టించిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాటికి వైట్గా పట్టు ఉంటుంది కదా, దాన్ని ఉప్పుతో మనం క్లీన్ చేసేసుకున్నాం అనుకో, అదంతా పైన వైట్ అంతా క్లియర్ అయిపోతుంది. అప్పుడు ఇంకా సన్నగా కట్ చేసేసుకొని, సన్నగా కట్ చేసుకుంటే వెజిటేబుల్ ఎప్పుడైనా సరే ఆయిల్ తక్కువ పడుతుంది, అప్పుడు ఆయిల్ తక్కువ యూస్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకే నేను వెజిటేబుల్స్ వీలైనంత వరకు చాలా సన్నగా కట్ చేస్తాను. అలా సన్నగా ఉల్లిపాయలైనా పచ్చిమిర్చి అయినా చాలా అంటే చాలా సన్నగా తరుగుతాను అనమాట. ఆయిల్ అనేది తక్కువ క్వాంటిటీ మెయింటైన్ చేయొచ్చు. అలా సన్నగా తరిగేస్తున్నాను. నేను కూరగాయలు కట్ చేసేది కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. అలా స్కిప్ చేయటం ఇష్టం లేక ప్రతిదీ నేను ఎలా నా స్టైల్లో నేను ఎలా వంట చేస్తాను అనేది మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో నేను ప్రతిదీ స్కిప్ అవ్వకుండా చూపించాను అనమాట. ఒక ఆనియన్స్ కట్ చేసేది మాత్రమే స్కిప్ అయిపోయింది, వీడియో తీసే వాళ్ళకి ఫోన్ వచ్చింది, అందుకని ఇంకా మా వారిని అడిగితే వచ్చి వీడియో తీయడానికి హెల్ప్ చేశాడు. ఇంకా నేను సన్నగా తరుగుతున్నాను అనమాట. అవైతే జారిపోతూ ఉన్నాయి కట్ చేస్తూ ఉంటుంటే. కానీ మీకు ఒకటి అడుగుతున్నాను, పొట్లకాయ కూర తిన్నప్పుడు మనం ఇంకొకటి ఐటెం తినకూడదంట, అది ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. సో మీకు తెలిస్తే కనుక మీరు కామెంట్ చేయండి. అది తింటే పాయిజన్ అవుతుంది అంటారు, అది నిజమా అబద్ధమా అనేది కూడా మీరు కామెంట్ చేయండి.
కట్ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా సన్నగా కట్ చేసేసానని. కటింగ్ నేను చాలా ఇంట్రెస్ట్గా కట్ చేస్తాను అనమాట మన స్టైల్లో. ఇంకా ప్రజెంట్ ఇవి ఇందులో వేసేస్తున్నాను. సో పడుతుంది కదా, అందులో వేసేస్తున్నాను. ఇంక ఈ ముక్కలు ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసేసుకొని ఉడకబెట్టేసుకుందాం. ఓకేనా? అల్లం పేస్ట్ వేసాను కదా, కొంచెం వేగాలి అది. గంట ఇందులో పెట్టేస్తాను కదా, సురుక్కుమందనమాట. కొంచెం వేగిన తర్వాత ఇంకా పొట్లకాయ వేసేద్దాం. వేగనియాలి ఫస్ట్. నేను అమెజాన్లో ఒకటి చూసాను అనమాట, బాగున్నాయి అవి. అవి ఆర్డర్ పెట్టమని చెప్పాను. గిన్నెలు ఎప్పుడన్నా బిర్యానీ చేసుకోవాలన్నా ఇలాగే ఇట్లా బాగున్నాయి అవి. నాన్ స్టిక్ కాదు కానీ అవి ఇప్పుడు వాడమని చెప్తున్నారు కదా ఎక్కువ. సో అవి కొందామని చూస్తే ఇవి వామ్మో 8,000 ఉన్నాయి. ఎలాగోలా ట్రై చేయవా కొనవా అని అడిగాను. నీ యూట్యూబ్ ఏమో కానీ నాకు పైసలన్నీ పొట్టు పొట్టు ఖర్చు చేస్తాను అని తిడుతున్నారు. అందుకనే ఈ కళాయిలో అడ్జస్ట్ అవ్వండి. పసుపు, సాల్టు మన టేస్ట్కి సరిపడంత, ఉప్పు పసుపు వేసాను కదా. సో ఇంకా దీన్ని ఇలా కొంచెం ఇలా ఒకసారి పట్టించేసి ముక్కలకి సో మూత పెట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఉప్పు కారం రైస్ ఉప్పు పసుపు వేసేసాను కదా. ఇది కారం ధనియాల పౌడర్ వేసాను, తిప్పుతున్నాను. ఇలా అయిపోయిన తర్వాత నేను లాస్ట్లో పాలు పోస్తాను అనమాట అందులో. నాకు డౌటు, పొట్లకాయ కూర తిన్న తర్వాత ఏదో తినొద్దు అని చెప్తారు, ఏంటిది అది అసలు? నాకు అస్సలు గుర్తు రావట్లేదు. అది మీకేంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ. ఇంకా నూనె తేలుతుంది కదా, అయిపోయినట్టే. ఇది మీ ఈ పొట్లకాయ కర్రీ ఇది ఎంతమందికి ఇష్టం ఇష్టం లేదో కూడా కామెంట్ చేయండి.
నేను కొంచెం ఉప్పు పసుపు వేసేసాను కదా, కారం కొంచెమే వేసాను. ఒకవేళ మళ్ళీ సరిపోలేదు అనుకుంటే, వీళ్ళు కొంచెం కారం కావాలి అనుకుంటే మళ్ళీ కొంచెం కారం యాడ్ చేస్తాను. సాల్ట్ కూడా సరిపోలేదు అనుకుంటే కొంచెం యాడ్ చేస్తాను. ముందు ఎక్కువ వేసేసుకొని బాధపడే కంటే సరిపోయే, ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తారు కదా, సైజ్ తక్కువైందా తక్కువైందని చెప్తారు కదా, అప్పుడు అవి కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. ఇది అండి, ఇది నా స్టైల్లో నేను చేసిన పొట్లకాయ కర్రీ. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నేమ్ వచ్చేసి Rk Posani official. Please అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ అని క్లిక్ చేసేసుకోండి. బాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే ఉడికిపోయినాయి ముక్కలన్నీ మంచిగా మెత్తగా. ఇంకా వాళ్ళకి చేసి పెట్టడం వరకే నా బాధ్యత, నేను మాత్రం తినము. పాలు, చిక్కటి పాలు ఇవి 40 రూపాయలంట. మా అమ్మ ఇంట్లో గేదె పాలు దొరుకుతుంటే తాగే తాగే అంటుంటే అప్పుడు తెలియట్లా, సిటీలకు వచ్చినాక అప్పుడు తెలుస్తుంది వాల్యూ. కొద్దిసేపు అలా తిప్పొద్దు, అలా మూత పెట్టేసేయాలి. మూత పెట్టేస్తే ఒక 5 మినిట్స్ ఆగి మనం తిప్పేసేయాలన్నమాట.